అయిపోయింది సార్, నాకు వంటగది కూడా కారిపోతుంది. ఇప్పుడు తుఫాన్ సార్. నేను నా ఇద్దరు పిల్లల్ని తీసుకొని నేను ఎక్కడికి వెళ్ళాలి సార్? మీరే చెప్పండి. నేను
దా ఇక్కడ పెట్టాం, దాంట్లోకి రండి, వాళ్ళకి రండి, రేపు సరి చేస్తారు.
ఇక్కడ ఇది పెట్టాం పునరావాస కేంద్రం
మరి ఇప్పుడు ముందు ఇక్కడ పెట్టారు కదా.
సార్ నేను చెప్తానంటే నా మాట ఎవరు చేయట్లేదు సార్. నా మా ఆయన చూస్తే హైదరాబాద్లో పనులు లేక వెళ్ళారు సార్. ఇప్పుడు నా పరిస్థితి ఏంటో మీరే చెప్పండి సార్.
నువ్వు అందులోకి వస్తావా?
నేనైతే
ఇప్పుడు
కాదమ్మా, అందులోకి రా.
నాకు ఇప్పుడు తెలు
ఇప్పుడు దీని మీద ఏదైనా, ఇప్పుడు నేను ఏదైనా వేయించినా గాలికి ఎగిరిపోద్ది. ఇప్పుడు టార్పాలిని వేయించావు అనుకో ఎగిరిపోద్ది.
అవును సార్.
నువ్వు సర్దుకుని తాళం వేసి నిద్ర పిల్లలతో వెళ్ళి
చెప్పండి సార్. సరే సార్.
పొద్దున్నే ఇబ్బంది ఉండదు, భోజనం గీజనం అన్నీ వాళ్ళు పెడతారు.
అక్కడ
సరే
వెళ్ళు
భోజనాలు మందులు
సార్.
వెళ్ళు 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 వెళ్ళు.
అన్నీ పెట్టారు. మూడు వేల రూపాయలు కూడా ఇస్తున్నారు కుటుంబానికి.
సరే సార్.
వెళ్ళి చక్కగా అక్కడ ఉండండి ఎవరికైనా ఇబ్బంది ఉంటే.
సరే అండి. సరే సరే సార్.
ఇల్లు రాసుకుని ఇస్తారు, ఎవరు పెడతారు? మీరు శుభ్రంగా ఉన్న వాళ్ళు ఉండండి. నువ్వు అక్కడికి వెళ్ళండి, మీ ఇద్దరు శుభ్రం. వెళ్ళ వెళ్ళు.
నేను వెళ్తాను సార్. నేను ఇప్పుడు నైట్ నేను ఇప్పుడు వెళ్ళిపోతాను.
ఈయనకి ఏదైనా కొంచెం నేనేం మాట రాదు, ఏం రాదు.
ఏం చేయాలి ఇప్పుడు? ఈవిడ కూడా వెళ్తుందా
ఏం ఏం
ఏ పదండి.
ఏంటి? నువ్వు చెప్పు ఏంటో. ఎక్కడా ఈవిడ ఇల్లు ఎక్కడా ఉందా?
ఈ పక్కనండి.
ఉందా? ఎవరు పిల్లలు ఉన్నారా? మనవాళ్ళు?
మా మనవలు ఉన్నారు.
మరి ఇంకా ఏంటి ఇప్పుడు? ఏంటి ఇబ్బంది ఏంటి? పెన్షన్ వస్తుంది. ఇప్పుడు వర్షం రాకుండా శుభ్రంగా ఉంటుందిగా ఇల్లు, ఉండటానికి ఇల్లు ఉందా బాగానే? ముందు జాగ్రత్తగా తీసుకుంటున్నాం, గాలి దుమ్ము వచ్చినా ఇబ్బంది లేకుండా ఉండటం కోసం అని.
ఇది కొద్దిగా చూడండి సార్, అది కొద్దిగా ఈ ఏరు
ఏది
చేస్తున్నాం, చూసే వచ్చాం, అందుకే వచ్చాం.
వచ్చేటప్పుడే
మీరు రావు.
ఏరు రాదు, మీకు కంగారు పడద్దు, వర్షం రాదు, గాలి తుఫాను వస్తుంది కాబట్టి గాలికి ఇబ్బంది పడకుండా ఏమైనా చెట్లు గిట్లు పడిపోతాయన్న ఉద్దేశంతో చెప్తే నీళ్లు మీకు లోపలికి వచ్చే పరిస్థితి ఏమి ఉండదు. దాని గురించి మీరేం ఇబ్బంది పడకండి. అది వర్షం బాగా పడితే రేపు రాత్రికి రేపు రాత్రికి వాళ్ళ రాత్రి గడిచిపోయాక మాకు అర్థం అవుద్ది. రేపు ఒక రాత్రికి వచ్చే పరిస్థితి ఉంటే మళ్ళీ మీ దగ్గరికి వస్తాం. నూటికి నూరు శాతం రాదు. నుంచి మీరు అందరూ కూడా ఎవ్వరు బయటికి రాకండి, ఇంట్లో నుంచి శుభ్రంగా తినేసి పడుకోండి. తుఫాను కారణంగా ఎవరికి కూడా ఇబ్బంది ఉండకూడదని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు అందరినీ ఏదైతే నిన్నటి నుంచి మొత్తం చేశారో, నిన్నటి అధికారులు అవ్వచ్చు, మేయర్ గారు అవ్వచ్చు, గ్రౌండ్ స్టాఫ్ అవ్వచ్చు, అందరూ కూడా ఏలూరు నియోజకవర్గంలో ఎక్కడా కూడా వర్షపు నీరు ఆక్కోకుండా అన్ని డ్రైన్లు కూడా యుద్ధ ప్రాతిపదికన మిషన్లు పెట్టారు, అలాగే మెన్ని పెట్టారు, అన్నీ కూడా చేసి ఎక్కడా కూడా చుక్క నీరు ఇప్పుడు వరకు ఎంత వర్షం పడినా కూడా ఉండకోకుండా చేయటం జరిగింది. మరి ఏదైతే తుఫాన్ నుంచి ఏదైతే ఈస్ట్ గోదావరిలో ఉధృత రూపం దాల్చిందో దానిలో భాగంగానే మనకి ఎనిమిది గంటల కాడి నుంచి కొద్దిగా వర్షం ఎక్కువ ఉండొచ్చు, ఈదురుగాలు ఉండొచ్చు. దానివల్ల ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలనే ఉద్దేశంతో మరి అందరికీ కూడా మీడియా ద్వారా ఈ సందేశం ఇవ్వడం జరుగుతుంది. ప్రజలు ఎవరూ కూడా ఏడు దాటిన కాడి నుంచి ఎవరూ కూడా ఇంట్లో నుంచి బయటికి రావద్దు. రాత్రి అందరూ కూడా ఏదైతే వర్షం బాగా అధికంగా ఉంటుందో, గాలి ఎవరైతే ఉన్నారో, కొద్దిగా ఇబ్బందికరం ఉన్న పరిస్థితిలో ఉన్న ఏదైతే ఫ్యామిలీలు ఉన్నాయో వాళ్ళందరినీ కూడా మూడు పునరావాస కేంద్రాలకి మార్చడం జరిగింది. ఇంకా ఎవరైనా కూడా ఇబ్బందికరంగా మా ఇంట్లో ఉండటానికి ఇబ్బంది అని అనుకుంటే దగ్గరలోనే పునరావాస కేంద్రాలు ఎక్కడెక్కడ ఏర్పాటు చేశారనేది మీడియా ద్వారా తెలియజేయడం జరిగింది. అక్కడికి వెళ్ళవలసిందిగా వాళ్ళందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా అన్ని వసతులు కూడా కల్పించడం జరిగింది. భోజనం ఏర్పాట్లు కానీ ఏదన్నా సరే ఏ ఇబ్బంది ఉండదు. ఈ రాత్రి గడిస్తే మనకి ఏ ఇబ్బంది ఉండదు. ఏలూరు ప్రజానీకానికి అందరూ కూడా అప్రమత్తంగా ఉంటారు. ఎక్కడ గ్రౌండ్ లెవెల్లో అవ్వచ్చు, జనసేన క్యాడర్ అవ్వచ్చు, బీజేపీ వాళ్ళు అవ్వచ్చు, అందరూ కూడా ఎక్కడికక్కడ ఇబ్బందికరం ఉన్న వాళ్ళందరినీ కూడా మరి వాళ్ళు ఇబ్బంది పడకుండా బంధువుల ఇంట్లకో అలాగే పునరావాస కేంద్రాలకో చేర్చడం జరిగింది. మరి అలాగే పొద్దున్న నుంచి కూడా అధికారులు అందరూ కూడా మరి వాళ్ళ గ్రౌండ్లోనే ఉన్నారు. అందరూ కూడా ఏదైతే మరి ఏదైతే టైం ఏది లేకుండా, టైం బాండ్ లేకుండా మరి ఇవాళ మరి రాత్రి రాత్రి అనక పగలనక వాళ్ళందరూ ఏదైతే వాళ్ళు కష్టపడుతున్నారో వాళ్ళందరినీ అభినందిస్తూ ఇవాళ రాత్రి కూడా ఏ ఇబ్బంది లేకుండా ఏలూరు ప్రజానీకానికి ఏ ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సిన బాధ్యతను మరి అధికారులు తీసుకుంటారు. అలాగే మేయర్ గారు కానీ మేము కానీ ఎప్పుడు నిరంతరం ఇవాళ రాత్రి కూడా అందుబాటులోనే ఉంటాం. ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా సరే మా ఫోన్ నెంబర్లు అందరి దగ్గర ఉన్నాయి, లేకపోతే హెల్ప్ లైన్ నెంబర్ ఉంది, ఏదైనా చేయొచ్చు తప్పనిసరిగా. అలాగే హోర్డింగ్లకు సంబంధించి కూడా వాళ్ళ ఇయ్యాలి అనేది లేదు. ఏదైతే ఫ్లెక్స్లు ఉన్నాయనుకుంటారో అవన్నీ కూడా ఊడిపోతాయనే ఉద్దేశంతో తెలుగుదేశం వాళ్ళు అవ్వచ్చు, బీజేపీ వాళ్ళు అవ్వచ్చు, అలాగే అడ్వర్టైజ్మెంట్లకు పెట్టిన వాళ్ళు అవ్వచ్చు, అన్నీ కూడా మరి అధికారుల చేత తొలగింపబడటం చేసింది. ఎందుకంటే అందుకనే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏలూరులో ఒక్క ప్రాణం కూడా పోకూడదన్న ఉద్దేశంతో మరి ఆ చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. ప్రజలందరూ కూడా సహకరించాలి. రాత్రి ఎవరికి తోచిందే వారు ఇబ్బంది పడుతున్న ఫ్యామిలీలు ఎవరన్నా ఉంటే పక్కన వారు వాళ్ళని రక్షించే కార్యక్రమం తీసుకోవాలని సందర్భంగా అందరికి కూడా విన్నవించడం జరుగుతుంది.